భారతదేశంలో ప్రతి పౌరుడు తమ యొక్క అస్త్రమైనటువంటి ఓటును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రముఖులు వ్యాపారవేత్త చిదురాల చంద్రయ్య అన్నారు. వరంగల్ పార్లమెంట్ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చీకటాయిపాలెం గ్రామంలో తమ ఓటు హక్కును తమ కుటుంబంతో సహా సద్వినియోగం చేసుకున్నారు. భారత పౌరులు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ప్రముఖులు చిదురాల చంద్రయ్య కోరారు. ఈ కార్యక్రమంలో చిదురాల కృష్ణమూర్తి, తల్లాడి శ్రావణి, చిదురాల సంతోష్, తల్లాడి రంజిత్, చిదురాల సాయిరాం, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటిది? దూరంగా తెలిసిన నేను మాట్లాడేది నాకే గుర్తు. ఎందుకు అక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తారు? చెప్పని అని చెప్తారు. నేను తోడొచ్చుడు తప్ప ఏం నేను తప్పేం చేయలేదా?
ఏ ఊరు మీది?
మాది మా ఊరే నర్సంపేట.
మరి దేనికి వచ్చారు? నేనా? ఆయన మొన్న పెళ్లి చేస్తున్నాను.
ఏందమ్మా మీరు? వాడు బేరం ఇచ్చిండు, ఇక్కడ పైసలు ఇచ్చి తీసుకొని పోయిండు.
నైట్ అయితే ఎవరు ఉండరు కదా అక్క, ఎవరు చూడరు కదా.
వాళ్ళకి ఎరికే ఏంటంటే బేరం చేస్తా, బేరం నైట్ తెల్లగా బేరం చేస్తారా?
కూర కొడుతుందంటే వాళ్ళకు ఆర్డర్ తెచ్చుకుంటారు.
ఆ బర్రెను రెండింటిని, ఇద్దరిని ఇద్దరిని
ఎప్పుడు?
కూర కొట్టడం అంటే నువ్వు పని చేస్తాను అన్నారు.
ఆ బర్రెని ఎత్తుకుపోతాండు.
వాళ్ళది అంతే.
పట్టుకున్న దొంగ.